B R S breaking news. Kisan mall shop లో భారత్ టిఎస్ పి ఫిఫ్టీ కేజీలకు రావాల్సిన బస్తా తక్కువ నలభై నాలుగు కేజీలు మూడు వందల యాభై గ్రాములు రైతులకు నష్టం కలిగిస్తే ఎలా? రైతు లక్ష్మీరెడ్డి ఆవేదన. ఇక వివరాలు ఇలా ఉన్నాయి. కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లో పెద్ద తుంబళం గ్రామంలో కిసాన్ మాల్ షాప్ లో భారత్ టిఎస్పి యాభై కేజీలు రావాల్సిన బస్తా నలభై నాలుగు కేజీల మూడు వందల యాభై గ్రాముల బస్తా బరువు ఎలా వస్తుందని రైతు లక్ష్మీ రెడ్డి మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. విషయాన్ని షాప్ లో ఉన్న ఉద్యోగిని నిలదీయడం జరిగింది. అయితే కిసాన్ మాల్ షాప్ లో ఉన్న ఉద్యోగి నాకు సంబంధం లేదు, కంపెనీకి వెళ్లి అడగమని నిర్లక్ష్య సమాధానం ఇవ్వడం జరిగిందన్నారు. కంపెనీకి ఎందుకు అడగాలి? కిసాన్ మాల్ షాప్ లో బిల్లేసి డబ్బులు తీసుకునేది నీవు కాబట్టి నిన్ను అడుగుతున్నా. ఇష్టముంటే బ్యాగ్ తీసుకొని వెళ్ళు, లేకపోతే డబ్బులు తీసుకెళ్ళు, నీవేమన్నా చేసుకో, ఎవరికన్నా చెప్పుకో, నాకు అడగడానికి లేదని కొద్దిసేపు వాగ్వాదం జరిగిందని రైతు చెప్పారు. అలాగే గడ్డి మందు తీసుకున్నాను, అప్పుడు కూడా ఇలాగే నాకు నష్టం జరిగిందని రైతు మీడియాతో చెప్పారు. రైతు నష్టపోయే విధంగా ఎందుకు చేస్తున్నారని మీడియా ముందు రైతు లక్ష్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
సరే, ఏం కొన్నారండి మీరు?
మేము రెండు యూరియా రెండు డిఏపి కొన్నాము.
ఎక్కడ కొన్నారు?
ఇక్కడ పెద్ద తుంబళంలో కిసాన్ మాల్లో కిసాన్ మాల్లో అది తీసుకోపోయి పలానా మేము చురునాము.
చూసాను మాట.
చురితే ఒకటి యూరియా ఒకటి డిఏపి చురినాము. చురితే అది లేపినప్పుడు లేపితే అవరాగ్ కనపడింది. ఏంద్ర ఇది అవరాగ్ ఉండదని వచ్చి తీసుకొచ్చిన. తీసుకొచ్చి మళ్ళా కాట చేస్తే నలభై నాలుగు కేజీలు వచ్చింది.
నలభై నాలుగు కిలో అంటే ఒకే బస్తా వచ్చిందా మీకు?
నలభై నాలుగు కేజీలు
ఎన్ని బస్తాలు వస్తాయి?
ఒకే బస్స. ఆ బస్స ఒక బస్సు సురినాం కదా, దాన్ని తీసుకునేందుకు రాదు.
ఒకే బస్తా. ఆ, ఆ,
అది కాకుండా వీళ్ళు వచ్చి మేము అడిగిన, ఏమయ్యా ఇది ఇట్లా ఉందంటే కంపెనీకి అడగండి పోయాను.
ఆ. సరే, ఇప్పుడు మీరు ఎన్నిసార్లు ఇట్లా బస్తాలు తీసుకున్నామా?
చాలా తూర్పు తీసుకోవాలం. మేము అయితే గమనించలే, మేమైతే గమనించలే. ఎంతో ఇప్పటికీ ఐదారు ఏళ్ళ నుండి వాడుతున్నాం. ఇక్కడ ఐదేళ్ళ పది ఎన్ని ఏళ్ళు పెట్టినప్పటి నుండి వాడుతున్నాము. నీడ మందు కానీ ఏదన్నా కానీ ఒక్క తూరు నీడ మందు కానీ ఇట్లా వచ్చింది. వాళ్ళు కంపెనీలు తోలుకొచ్చి లేదండి మీరు కొట్టే ప్రాబ్లము అది ఇది అన్నారు. వదిలేసి దాని గురించి అని మేము పోలే అనే వీళ్ళే వీళ్ళే చెప్తారు, అన్నీ చెప్తారు.
ఫార్మాలిటీ ఎలా కొట్టాలి ఏం కొట్టాలి వీళ్ళే చెప్పారా మీరు ఏమన్నా? దీన్ని బట్టి మీరు వాడారా?
వాడాము, కంపెనీలు ఇస్తారు లేని చేశారు, వదిలేసే దాని గురించి రాలే. ఇప్పుడు దీన్ని కానీ కంపెనీ చెప్తున్నారు, కంపెనీకి మీకు సంబంధం లేదు కదా.
ఉమ్,
బిల్లు వేసింది వీళ్ళు, బిల్లు వేసింది ఎవరు, డబ్బు తీసుకునేది ఎవరు?
అవును.
వీళ్ళే కదా. ఏమా కంపెనీకి మేము అడగాలి?
ఉమ్.
మీరు ఇక్కడే తీసుకున్నారా లేకపోతే మీరు అక్కడ కొంటారా?
మే ఇక్కడనే ఏది?
బ్యాగ్ ఎక్కడ కొన్నారు బ్యాగ్?
ఏ, ఇ- ఇక్కడే కొన్నా, ఇక్కడనే కొన్నా, ఇక్కడే తీసుకున్నా, ఇక్కడే ఎత్తుకోపోయినా. ఆ అదే కరువు ఏ మేం చీలు ఉప్పులా.
అంటే మీరు సీలు ఉప్పారా? దాన్ని ఏమైనా సీలు ఉప్పుకుండా పెట్టారా? ఆ, ఆ,
ఇంకొకటి అయితే ఉప్పింటే ఉప్పు ఉంటే కానీ మనం తప్ప ఆధార పట్టించేవాళ్ళు, గడ్డి మందు పట్టించారు కదా, అది కానీ పట్టించేవాళ్ళే.
అవునా?
ఆ అదే వాస్తవం. ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ
సరే, ఇప్పుడు పెద్ద తుంబళం గ్రామంలో మీకు ఒక్కటే జరిగింది, కానీ ఎవరికైనా వేరే జరిగిందా?
ఎవరు జరిగిందే కానీ మాకు జరిగింది కాబట్టి మేము పబ్లికేషన్. వేరే జరిగింటే వాళ్ళు ఏ- ఎవరు వేయరు. ఇప్పుడు మీ ఎదురుగా ఏమన్నారు వాళ్ళు? ఓనర్లు ఫోన్ చేసి ఏమన్నారు? మీరు ఏది చేసుకుంటారు చేసుకోండి, మాట్లాడండి అని చెప్పినారు కదా.
అంటే ఎవరు చెప్పారు?
ఆ ఓనర్ చెప్పినాడు, ఆ ఆయనే చెప్పినాడు.
మీ- మీరు చెప్పారా? ఎవరు చె- ఎవరు చె-
కంపెనీకి అడగండి, పోయింది కంపెనీకి పంపిస్తాంలే, డబ్బులు తీసుకుపోతారా బ్యాగ్ తీసుకుపోతారా అంటే నెక్స్ట్ మాత్రం నేను వద్దది.
అంతే. సార్, మీకు డబ్బులు తీసుకెళ్ళండి, బ్యాగ్ డబ్బులు అంటే డబ్బులు తీసుకెళ్ళండి, బ్యాగ్ అంటే బ్యాగ్ తీసుకెళ్ళండి.
ఆ, బ్యాగ్ తీసుకోపోండి అంతేగాని మే- మీరు ఏమో మాట్లాడొద్దండి, మేము కంపెనీకి మాట్లాడు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు అన్నమాట?
వాళ్ళ ఓనర్ ఫోన్ నెంబర్ ఇచ్చింటే మాట్లాడినాడు.
మాట్లాడు.
ఉం, పొద్దున.
ఉమ్.
ఉం.
మీ పేరు?
పేరు లక్ష్మీరెడ్డి, పెద్ద తుంబళం.
ఎన్ని ఎకరాల నుంచి పొలం నుంచి?
నాకు ఎనిమిది ఎకరాలు ఉంది. ఉం.
బావి పొలమా?
అంతే నీళ్ళ పొలం.